idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. భారతదేశ క్యాపిటల్ సిటీ అయిన ఢిల్లీలో పాకిస్తానీలకు గూఢచారులకు మెయిన్ అడ్డగా మారిన ఢిల్లీ. దేశవ్యాప్తంగా మొన్నటిదాకా మనం పహల్గాం దాడి తెలుసు. దాంట్లో జరిగిన కీలక అంశాన్ని ఇప్పుడు జ్యోతి మల్హోత్రా అని చెప్పేసి అమ్మాయి దీంట్లో వన్ ఆఫ్ the కీగా తీసుకుంటారు. ఎందుకంటే ఆమె ఇచ్చిన సమాచారం మేరకే పహల్గాం దాడి జరిగింది. ఆమె ఎక్కడెక్కడ స్థావరాలు ఉన్నాయన్న విషయాన్ని ఈమె యూట్యూబర్ ద్వారా పాకిస్తాన్ టెర్రరిస్టులకు వెల్లడించిందని చెప్పేసి చాలా న్యూస్ వస్తుంది. కానీ ఇది మెయిన్ భారతదేశంలో ఉన్న ఢిల్లీ, మన క్యాపిటల్ సిటీ అయిన ఢిల్లీ ఏదైతే ఉందో దాంట్లోనే ఈ 11-14 మందికి మెయిన్ స్థావరం ఢిల్లీ. ఇక్కడ నుంచి కొంతమందిని ట్రాప్ చేయడము, కొంతమందిని ప్రలోభ పెట్టడము, కొన్ని వీడియోస్ తీయడము, వాళ్ళకి పంపించడము, దీనికి మెయిన్ ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీని కనుక్కోవడం, అక్కడ నుంచి వ్యవహారాలు నడపడం అనేది ప్రధానంగా జరిగిన విషయం. దీంట్లో ఇప్పటి వరకు దొరికింది ఎంతమంది, ఇంకా తప్పించుకున్న వాళ్ళు ఎంతమంది, ఇంకా విచారణ ఎంతమంది పైన జరుగుతుంది, ఎన్ఐఏ ఇంకా సమాచారం మొత్తం ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఎన్ఐఏ ఇచ్చిన సమాచారం చూసుకున్నట్టయితే జ్యోతి మల్హోత్రా హర్యానా యూట్యూబర్, ఈమె ఎక్కడో చెప్తా, జ్యోతి మల్హోత్రా హర్యానా యూట్యూబర్గా పరిచయం చేసుకుని ఈమె పాకిస్తాన్ను వీసా ఉచిత ట్రిప్పులు డబ్బుకు ఆకర్షితురాలయ్యారు. రాయబార కార్యాలయంపై ఉద్యోగం డానిష్ అంటే పాకిస్తాన్ ఎంబసీ ఏదైతే ఉందో ఆ ఎంబసీలో డానిష్ అనే వ్యక్తితో సంబంధం పెట్టుకొని ట్రావెలర్గా ఈమె ఆల్రెడీ మన హైదరాబాద్ కూడా రావడం జరిగింది. ఇక్కడ కూడా ట్రావెలర్గా తిరిగి మన హైదరాబాద్ వందే భారత్ మెట్రోలో అక్కడికి వచ్చి తిరిగి ఎక్కువ ఈమె టార్గెట్ ఏంటంటే Indian army, navy, air force సిబ్బంది ఎక్కడెక్కడ విన్యాసాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ప్రాక్టీస్ జరుగుతుంది, ప్రతి ప్లేస్కి వెళ్ళి షూట్ చేసి ఆ సమాచారాన్ని వీడియో త్రూగా వాళ్ళకి అందించడం ఈమె పని మెయిన్. ఈమెకి ఇంకో పని ఉంది, రహస్య సమాచారం వాళ్ళకి అందించే పనిలో ఈమె ఉంది. దీని వెనకాల దేవేందర్ సింగ్, ఇతను కూడా హర్యానాకు సంబంధించిన వ్యక్తి. ఇతనికి మెయిన్ టార్గెట్ ఏం చేశారంటే, ఈ అమ్మాయి ఏం చేసిందంటే డబ్బు, అందమైన అమ్మాయిలు, ఆఫర్లతో పాక్ రాయబార కార్యాలయం ఎంబసీ, మరి ఢిల్లీలో ఉన్న ఎంబసీ సిబ్బంది చేత హనీ ట్రాప్కు గురయ్యాడు. అంటే ఒక మనిషికి డబ్బు మెయిన్ లొంగేది డబ్బు దగ్గర, కొంతమంది వీక్నెస్ ఉన్న వాళ్ళు అమ్మాయిల విషయంలో, ఇంకోటి నగలు, ఎక్సెట్రా ఎక్సెట్రా. అన్నిటికంటే ప్రధానమైంది డబ్బు. దీని దగ్గరనే మనిషి లొంగుతాడు. కానీ లొంగేటప్పుడు వీళ్ళకి ఎంత బుద్ధి లేదు, మన దేశాన్ని గౌరవాన్ని అమ్ముకుంటున్నాము, దీనివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది, మన తల్లి కడుపులో మనం పొడుస్తున్నామన్న ధ్యాస లేకుండా చేసిన తప్పుడు పనులు. సరే, ఇంకోటి తీసుకుంటే షాబాద్, ఉత్తరప్రదేశ్ వ్యాపారవేత్త ముసుగులో ఐఎస్ఐ ఏజెంట్ల ద్వారా పాక్ ఎంబసీ అధికారులతో పరిచయం, సులభమైన మనీ, డబ్బు కోసం తిను చేసిన కార్యక్రమాలు.
తిను కూడా ఈ యూట్యూబర్లతో కలిసి, ఎంబసీ వాళ్ళతో కలిసి ఇక్కడ ఉన్న సమాచారాన్ని ఇంటెలిజెంట్కు సంబంధం లేకుండా గూఢచారులకు ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వీళ్లకు సపరేట్గా పంపించే వ్యక్తి ఈయన. దీంట్లో ఇంకొక వ్యక్తి తీసుకున్నట్టయితే హర్మాన్, తిను కూడా హర్యానాకు సంబంధించిన వ్యక్తి. దీంట్లో మొత్తంలో మనం చూసుకుంటే హర్యానా వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి డబ్బు అమ్మాయిలకు ప్రలోభ పెట్టి వాళ్ళందరినీ ఈమె టీంలో చేర్చుకుంది. ఎవరెవరు ఎలా వర్క్ చేయాలనేది మనకు ఎన్ఐఏ బయట పెడుతుంది. ఇప్పటివరకు మనకు ఎన్ఐఏ త్రూగా వచ్చిన సమాచారం. హర్మాన్ తిను కూడా హర్యానాకు సంబంధించిన వ్యక్తి. పాక్ ఎంబసీ ఉద్యోగాలు ఆఫీస్ బిలోచ్ జాఫర్ల మధ్య డబ్బు వీసాలతో ప్రలోభ పెట్టాడు. తిను కూడా వీసాల పైన తిరగడానికి డబ్బుకు సంబంధించిన ఏదైతే ఉందో తిని కూడా అమ్మాయిలు డబ్బు దీని మీదనే. ఇంకొక వ్యక్తి నోమస్ ఇలాయి, ఈయన ఉత్తరప్రదేశ్ సంబంధించిన వ్యక్తి. పాక్ రాయబార కార్యాలయం ఉద్యోగాలు ఇతడికి కైరానా అనే టెర్రరిస్ట్ ఎవరైతే ఉన్నారో ఇతను తినకు డబ్బు కోసము అమ్మాయిలను ప్రలోభ పెట్టి జనాలని ఐఎస్ఐ తీవ్రవాదులుగా తయారు చేయడమే ఇతని టార్గెట్. ఇతని టార్గెట్ చేసుకొని ఇతని త్రూగా కొంతమందిని ఇక్కడ భారతదేశంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళని తయారు చేసి ఐఎస్ఐ తీవ్రవాదులుగా స్లీపర్ సెల్స్గా తయారు చేయడమే ఇతని టార్గెట్గా పెట్టుకున్నాడు అని చెప్పేసి మనకు ఎన్ఐఏ నిర్ధారించింది. ఇంకొకరు గజాల, చెప్పు గజాల. గజాల అనే వ్యక్తిది పంజాబ్. వితంతువైన ఈ లేడీ మెయిన్ సూత్రధారి. ఈమె డబ్బు కావాలి, వితంతు భర్త చనిపోయిండు, ఒకరో ఇద్దరు పిల్లలతోటి వితంతుగా ఉంటుంది. ఈమెకి ఏం కావాలి, డబ్బు కావాలి, భర్త లేడు కాబట్టి ఈమె టార్గెట్ చేసుకుంటూ ఎవరు, డానిష్ అనే పాకిస్తాన్ ఎంబసీ వ్యక్తి. మనకు ఎవరికి జ్యోతి మల్హోత్రాకు పరిచయమైన వ్యక్తే ఈ గజాలనేకు పరిచయమైన వ్యక్తి. దీన్ని ఏం చేశాడంటే ఈమెను సంబంధంగా పెట్టుకొని డబ్బు ట్రాన్స్ఫర్, దాంతోపాటు అక్కడ లోకల్ ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళందరితోటి స్లీపర్ సెల్స్గా పనిచేయడం, ట్రైనింగ్ ఇవ్వడం ఈమె పని. లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మెయిన్ టార్గెట్గా పెట్టుకొని వాళ్ళందరినీ స్లీపర్ సెల్స్ కానీ గూఢచారులుగా తయారు చేయడమే ఈమె పని, గజాల పని. దీన్ని డానియల్ కీప్గా పెట్టుకొని ఈమెను ఇవన్నీ వ్యవహారాలు నడిపిస్తున్నాడు ఈమెతోటి పంజాబ్లో. ఇంకొక వ్యక్తి యాసిన్ మహమ్మద్, పంజాబ్ పాక్ రాయబార కార్యాలయం అధికారి డానిష్ సూచనల మేరకు వీసా కోరుకునే వారికి గూఢచార వీసాలు ఇచ్చేవాడు. ఇతను కూడా పంజాబ్ నుంచి ఎవరైతే కావాలో వాళ్ళందరికీ వీసాలు ఇచ్చి పాకిస్తాన్ పంపడం, ట్రైనింగ్లు ఇప్పేయడం, భారతదేశం తీసుకొచ్చి సర్వనాశనం చేయడం వీళ్ళ పని ఇదే. ఇంకొక వ్యక్తి మహమ్మద్ తారీఫ్, ఇతను కూడా హర్యానాకు సంబంధించిన వ్యక్తి. పాక్ ఎంబసీ ఉద్యోగాలు ఇచ్చిన డబ్బు వీసాతో ఆకర్షణీయుడు. డబ్బు ప్రతి మనిషికి డబ్బు. దీంట్లో డబ్బు విషయంలో నేను లాస్ట్ టైం కూడా మీకు మాట్లాడినా, నాయకులు అధికారులే తప్పు. సామాన్యుడికి కావాల్సింది ఫస్ట్ మనిషి లొంగేది డబ్బు దగ్గర. ఆ డబ్బు ఎక్కడ వస్తుంది? సామాన్యుడికి మీరు పథకాలు ఇవి అడ్డమైన అన్ని ఇవ్వకుండా మనిషికి విద్య, వైద్యం, ఉద్యోగం, ఇల్లు ఇవి ఇస్తే మనిషికి ఎలాంటి దురాలోచనలు రావడానికి చాలా ఆస్కారం తక్కువ ఉంటుంది. దీంట్లో ఇవ్వకుండా అడ్డమైన పథకాలన్నీ ఇచ్చేసి ఇవన్నీ చేసి ఇంకా నోటికి రకరకాలుగా వస్తాయి. కావాల్సిన వాడికి ఇల్లు లేదు, సుప్రీంకోర్టు జడ్జి కోట్ల రూపాయలు ఇంట్లో తగలబెడతాడు, గవర్నమెంట్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు కోట్ల కోట్లు ఇంట్లో బంగారం వెళ్తుంది, ఈడీలు సోదాలు చేస్తుంది. ఇట్లుంటుంది మన దేశంలో మన పౌరులు, మన హైలీ క్వాలిఫైడ్ అయిన ఆఫీసర్స్ ఇంత దరిద్రులు ఉంటారు. సుప్రీంకోర్టులో ఇలాంటి జడ్జి ఇలా తయారైనంటే నార్మల్ జనాలు కావరా? వాడు సుప్రీంకోర్టు జడ్జి అయినా సరే డబ్బు జనాల మీద పడి తప్పుడు కేసులు ఇచ్చి డబ్బు సంపాదించిన వాడు కూడా దేశద్రోహే. IT commissioners ఎవరైతున్నారో వీళ్ళు కూడా జనాల దగ్గర డబ్బు దోసుకొని వాళ్ళ సొంత స్వలాభాల కోసం తీసుకుని వీడు కూడా దేశద్రోహే. వీళ్ళు ఒక్కరే కాదు, వాళ్ళు కూడా దేశద్రోహులు. వాళ్ళని కూడా శిక్షించాలి, ఉరిదీయాలి వాళ్ళని డైరెక్ట్. వాళ్ళ వల్ల దేశ ఖజానాకి ఎంత చిల్లు పడుతుందో అర్థం చేసుకోవాలి మీరు. ఇంకోటి, గుర్తు తెలియని వ్యక్తి పంచకుల అంటే దీంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు ఉన్నారో చెప్తాను. ఇంకా వీళ్ళందరిది పేర్లు మాత్రం బయటకు వచ్చినాయి, వీళ్ళ మొత్తం సమాచారం బయటకు రాలేదు ఇంకా మనకు. పంచకుల సుఖ్ప్రీత్ సింగ్, సుఖ్ప్రీత్ సింగ్ తిని కూడా నాకు తెలిసి అంటే ఈ పేర్లు ఎక్కువ పంజాబ్ హర్యానాలో ఉంటుంది సుఖ్ప్రీత్ సింగ్ది. కరణ్ బీర్ సింగ్, కరీబ్, పాలక్, షేర్, అసీన్, సూరజ్, మహేష్ వీళ్ళందరూ పంజాబ్ సంబంధించిన వ్యక్తులు. వీళ్ళంతా వీళ్ళకు కూడా డబ్బు అయ్యింది. ఇక్కడ గూఢచారులు మొత్తం ఇక్కడ ఉన్న సమాచారాన్ని ఇక్కడ పంపించడం వీళ్ళ పని. ఇంకా టెర్రరిస్టులు వీళ్ళు కూడా, ఇక్కడ ఉన్న స్లీపర్ సెల్స్లు వాళ్ళు టెర్రరిస్టులు. వీళ్ళు డబ్బు కోసం చేసారు, వాళ్ళు డబ్బు కోసం చేసారు. వీళ్ళు వేరే దేశానికి అమ్ముకున్నారు. ఇక్కడున్న government officers, supreme court judge, కమిషనర్లు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు వీళ్ళు దేశ దొంగలే. దేశ రాజధానిలో ఒక విదేశ రాయబార కార్యాలయం గూఢచార్య కార్యకలాపాలకు కేంద్రంగా మారడం భారత భద్రతా సంస్థలకు సవాలు విసురుతుంది. ఇంకా వాళ్ళకే సవాలు, ఎన్ఐకి, బిఎస్ఎఫ్కి. ఎందుకంటే ఇంత దరిద్రమైన సిచ్యువేషన్ ఎవరికి రావద్దు. ఇంకా మళ్ళీ కొన్ని మా అప్డేట్స్ నేను మీ ముందుకు వస్తా. Signing off.